మీ పొలంలో లేదా పంటలో పెరిగే ప్రతి పుట్టగొడుగు ఆరోగ్యానికి మంచిదని అనుకోవడం పొరపాటు. అలాంటి ఒక ప్రమాదకర సంఘటన మెడిస్టార్ హాస్పిటల్లో జరిగింది.
నా పేరు సాయిబాబు అండి. మా మదర్ ప్రభ. మేము మష్రూమ్స్ మా ఇంటి పక్కన సైటులో మష్రూమ్స్ తెచ్చుకొని కుక్ చేసుకొని తిన్నాము. కుక్ చేసుకున్న తిన్న వెంటనే అవి మాకు ఇమీడియట్గా, ఇవి ఆ మష్రూమ్స్, ఇమీడియట్గా మాకు లూజ్ మోషన్స్, వామిటింగ్స్ స్టార్ట్ అయ్యి సివియర్గా హెల్త్ ఇష్యూ అయ్యి ఇమీడియట్గా మేము ఇక్కడ Medistar Hospitals ఇంద్రేశం దగ్గరకు వచ్చి జాయిన్ అయ్యాం.
వారి పరిస్థితి అత్యంత క్లిష్టంగా మారింది. ప్రాణాలు నిలుపుకోవడం కూడా కష్టంగా అనిపించింది. వెంటనే మెడిస్టార్ హాస్పిటల్ అత్యవసర విభాగానికి తరలించారు. డాక్టర్లు మరియు సిబ్బంది ఐసీయూలో గంటల కొద్దీ శ్రమించారు. పుట్టగొడుగు విషానికి మార్కెట్లో ఉన్న మందులు చాలా పరిమితంగా ఉన్నాయి. అందువల్ల మెడిస్టార్ వైద్య బృందం వెంటనే గ్యాస్ట్రిక్ లావేజ్ యాక్టివేటెడ్ చార్కోల్ ద్వారా శరీరం నుండి తొలగించారు.
ఇమీడియట్గా మాకు ఐసీయూలో షిఫ్ట్ చేసి డాక్టర్స్, నర్సెస్ అందరు ఇక్కడ స్టాఫ్ మాకు ఎంతో కేర్తో ఎంతో మంచిగా ట్రీట్మెంట్ చేసి త్రీ డేస్ ఐసీయూలో ఉన్నాం నేను, మా ఫాదరు. ఇక్కడ మాకు త్రీ డేస్ మేము మంచిగా రికవరీ అయ్యాం. ఇక్కడ ట్రీట్మెంట్ అంతా నీట్గా చాలా కేర్గా తీసుకొని మాకు రికవరీ చేశారు. వెంటనే డయాలసిస్ మాకు చాలా కాన్ఫిడెంట్ కోల్పోయాము ఆ టైంకి. జాయిన్ అయి జాయిన్ అయిన తర్వాత మేము మళ్ళీ రికవర్ అయ్యి మేము ఇప్పుడు డిశ్చార్జ్ అవుతున్నామండి.
డయాలసిస్ సపోర్ట్, వెంటిలేటర్స్ సపోర్ట్, అలాగే లివర్ అండ్ కిడ్నీ ఫంక్షన్లను కాపాడేందుకు ప్రత్యేక ట్రీట్మెంట్స్ ఇనా అందించారు. హాస్పిటల్లోని నిపుణులైన వైద్యులు మరియు సిబ్బంది చూపిన కృషితో సాయిస్వామి బాబుగారు మరియు ప్రభాగారు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడి విజయవంతంగా డిశ్చార్జ్ అయ్యారు. ఇప్పుడు వారు ఆరోగ్యంగా, సంతోషంగా జీవిస్తున్నారు. Medistar Hospitals, మీ ఆరోగ్యం మా ప్రాధాన్యం.